Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి సిరి స్టేజ్ చేసిన రిసార్ట్కి వెళ్ళి అక్కడ అసలైన కల్ప్రిట్ ఆఫీస్ బాయ్ గౌతమ్ అని తెలుసుకుంటారు. వాడు చాలా పేదవాడైనా ఈ మధ్య బాగా బంగారం కొనుక్కొని కాస్ట్లీ ఫోన్ కొనుక్కొని మారిపోయాడని తెలుసుకొని వాడిని వెళ్ళి ఇంటరోగేట్ చేస్తారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకా ఆ బాయ్ గౌతమ్ అయితే అనుకోని నిజాలని చెప్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఆ రిసార్ట్లో ఉన్న boy Menon right hand Deva దగ్గరికి వెళ్తాడో, దేవా వాడితో, రేయ్ నీకు లక్షల జీతం వచ్చే ఒక ఉద్యోగం ఇప్పిస్తాను, ఇదిగో ఈ సీక్రెట్ కెమెరా తీసుకో, కెమెరాని తీసుకొని నువ్వు ఒక బాత్రూంలో ఫిక్స్ చేయి, అప్పుడు వాళ్ళు వెకేట్ చేసిన తర్వాత నాకు ఈ కెమెరాని తీసుకొచ్చి ఇవ్వు, నీకు నేను ఒక్కొక్క వీడియోకి 1,00,000 రూపాయలు ఇస్తాను అని అంటాడు మీనన్ రైట్ హ్యాండ్ దేవా. అలాగే సార్ అని ఇంకా ఆ మీనన్ దేవా చెప్తున్నట్టు విని ఇంకా కావాలని రూమ్లో కెమెరా సెట్ చేస్తూ అలా అమ్మాయిల జీవితంతో ఆడుకుంటూ ఉంటాడు ఆ రిసార్ట్ బాయ్ గౌతమ్. ఒక్కసారిగా చెంప పొగలగొడుతుంది జేడీ. ఏరా డబ్బులు వస్తున్నాయి కదా అని వాడు ఏం చెప్తే అది చేస్తావా? ఛీ, సిగ్గుగా లేదా? నేను అలా చేయలేను అని వాడి మొహం మీద చెప్తే ఏమైంది నీకు? డబ్బుల కోసం ఆశపడి అమ్మాయిల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? అదే ప్లేస్లో రేపు నీ అక్కో చెల్లో ఇలాగే పెళ్ళయ్యాక హనీమూన్కి వెళ్ళి వాళ్ళెవరైనా ట్రాప్ చేస్తే, వాళ్ళనెవరైనా కిడ్నాప్ చేస్తే, వాళ్ళనెవరైనా బెదిరిస్తే అప్పుడేం చేస్తావు, ఏం చేస్తావు అని అడుగుతారు జేడీ. మేడం నేను అంత దూరం ఆలోచించలేదు మేడం, మీ కాలు పట్టుకుంటాను, నేను చేసిన తప్పని అర్థమైంది మేడం, ఇప్పటికి నేనేం చేయను మేడం, ఇప్పటి నిండా అలాంటివి చేయను మేడం అని ఇంకా రిసార్ట్ బాయ్ అయితే కాలు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు. నువ్వు చేసింది మామూలు తప్పు కాదురా కేడి, వీణ్ణి కొద్ది రోజులు స్టేషన్లో ఉంచమని చెప్పు అని ఇంకలా వాణ్ణి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తారు కేడి. సిరి, అక్క ఇదేదో చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్లా ఉందక్క, నాకు భయంగా ఉంది అని అంటుంది. నువ్వేమీ భయపడకు సిరి, దీని వెనుకున్నది ఎవరో తెలుసుకోవాలంటే మనం ఒక గేమ్ ప్లే చేయాలి. నాన్న కాల్ చేసి ₹1 కోటి తీసుకురమ్మని అడిగితే టైం కావాలని చెప్పారు కదా, ఆ టైం వచ్చేసింది కాబట్టి నువ్వే బ్యాగ్ తీసుకొని వెళ్ళు, అప్పుడు వాళ్ళని మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాం అని ఇంకా అలా క్యాష్ ఉన్న బ్యాగ్ని సిరి చేతికిచ్చి ఇంకా కొన్ని భవానీ మాలలు వేసుకున్న వాళ్ళ దగ్గరే వాళ్ళలో కలిసిపోయి అదే కండువా వేసుకుని కార్లో వెయిట్ చేస్తూ ఉంటారు జేడీ కేడీ. అసలు ఇదంతా చేస్తున్న బిగ్ హెడ్ ఎవరిది అని తెలుసుకోవడానికి.
మీనన్ రైట్ హ్యాండ్ దేవా ఇద్దరూ కార్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటి దేవా, 1 కోటి రూపాయల కోసం నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది అని అంటారు. అది కాదు బాయ్, ఇది చాలా ముఖ్యమైన నా సైడ్ బిజినెస్ బాయ్, అందుకే ఏదో సంపాదించుకుంటున్నాను. ఈ డబ్బులు తీసుకున్నాక మనం పోర్టుకు వెళ్దాం బాయ్ అని అంటాడు దేవా. సరే, నాకు కూడా ఇందులోనే ఎక్కువ డబ్బులు వస్తున్నాయి కదా అని ఇంకలా మీనన్ అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే సిరి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఒక్కసారిగా సిరిని చూసి షాక్ అయిపోతాడు మీనన్. ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటాడు. సిరి జోలికి వెళ్ళిన ప్రతిసారి జేడీ కేడి దుమ్ము దులపడం, మీనన్ని ఓడించడాన్ని గుర్తు చేసుకొని తను తను తన్నే నన్ను బెదిరించింది అని అంటారు. అవును బాయ్ అని అంటారు. హే దేవా, తను ఎవరో కాదు, జేడీ చెల్లెలు. నా గెస్ ప్రకారం జేడీ కూడా ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది అని అంటాడు మీనన్. ఏంటి, తను జేడీ చెల్లెలా అని అంటారు. ఈ విషయం నాకు తెలియదు బాయ్ అని అంటారు. సరే, తెలిస్తే ఏంటి, ఇప్పుడు భయపడాల్సిన అవసరమే లేదు. జేడీని ఒక ఆట ఆడుకోవాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను, ఇప్పుడు ఆడుకుంటాను. దేవా, ఒక గేమ్ ఆడదాం అని ఇంకా కారు దిగుతారు మీనన్ బ్యాచ్. ఇదిగోండి డబ్బులు అని అంటుంది సిరి. డబ్బులు కాదు, నువ్వు కూడా మాతో రావాలి అని సిరి మెడ పట్టుకొని అలా తీసుకువెళ్తూ ఉంటాడనమాట మీనన్. ఒక్కసారిగా మీనన్ని చూసి షాక్ అయిపోతారు జేడీ అండ్ కేడీ. అంటే ఈ మాఫియాలో మీనన్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడనమాట అని ఇంకా సిరిని కిడ్నాప్ చేసి మీనన్ తీసుకువెళ్ళిపోతూ ఉంటే మీనన్ కార్ వెనకాల పరిగెడుతూ ఉంటారు జేడీ అండ్ కేడీ. వాడాగలేదు కేడీ అని అంటారు. ఇప్పుడు ఏం చేద్దాం అని అంటే కార్ నెంబర్ ఉందిగా, ట్రాక్ చేద్దామని ఇంకా అలా మీనన్ వాళ్ళు వెళ్తున్న కార్ని రమ్యకి చెప్పి నోట్ డౌన్ చేసుకొని ఇంకా మొత్తం బయలుదేరతారనమాట జేడీ కేడీ. మీనన్ సిరిని ఒక గోడౌన్ డెన్కి తీసుకువెళ్తాడు. ఏంటి సిరి, బాగున్నావా? పెళ్ళైన తర్వాత నిన్ను వీడియోలో తప్ప బయట చూడలేదు అని అంటాడు మీనన్. ఛీ అని అంటుంది సిరి. నువ్వు చీ కొట్టినా నేను చెప్పింది నిజమే. ఏంటి పోలీసులకి చెప్పొద్దు అన్నా మీ అక్కకి చెప్పేశావు అంటే ఎంత ధైర్యం నీకు. చూడు, పోలీసులకి నువ్వు నిజం చెప్పావు కాబట్టి ఇప్పుడు నిన్ను చంపేయాలి, కానీ చంపితే ప్రాణం పోతుంది. అదే నీ వీడియోని నేను సోషల్ మీడియాలో పెట్టాననుకో నీ పరువు పోతుంది. నీ పరువు ప్రాణం ఒకటే కదా. సో హ్యాపీగా మానసికంగా చచ్చిపోదు గాని అని ఇంకా ల్యాప్టాప్లో తన వీడియోని ఇంటర్నెట్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు మీనన్. ప్లీజ్, నీకు దండం పెడతాను మీనన్, నన్ను వదిలే, నేను ఏ పాపం చేశానని ఇలా చేస్తున్నావు అని అడుగుతుంది సిరి. నువ్వు జేడి చెల్లెలుగా పుట్టడమే నువ్వు చేసిన పాపం. నా బాధ కూడా జేడీకి తెలియాలి కదా. నా తమ్ముని చంపేసింది, మరి నిన్ను నేనిలా చంపేస్తే జేడి తలెత్తుకోలేదు, ఓకే అని కరెక్ట్గా అలా ఇంకా మీనన్ వెంటనే క్లిక్ చేసి అప్లోడ్ చేద్దామనే లోపు అక్కడికి ఒక వస్తూ వచ్చి ఎగిరి పడుతుంది. ఏంటా అన్నట్టుగా చూసేసరికి జేడీ కేడీ అక్కడికి వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మీనన్. ఇంకా అలా జేడీ కేడీ అయితే వాడు ఉన్న మామిడి తోటకి వచ్చి ఇంకా మొత్తం ఆ ఆధారాలన్నీ కంప్యూటర్స్ మొత్తం పగలగొడుతూ ఉంటారు జేడీ అండ్ కేడీ. హే జేడీ, ఏంటి మమ్మల్ని ఏమీ చేయలేక కంప్యూటర్ని పగలగొడుతున్నావా అని అంటారు. నిన్ను ఒక్క గుద్దు గుద్దితే స్పాట్లో చస్తావురా అని అంటాడు కేడీ. అవునా, ఏది చంపు అని మీనన్ అంటే ఇంకలా జేడీ కేడీ ఇద్దరు మీనన్తో ఫైట్ చేస్తూ ఉంటారు. మీనన్ తన దగ్గర ఉన్న గోల్ఫ్ బ్యాటుతో ఒక్కసారిగా జేడీని కొట్టగానే జేడీ పడిపోతుంది. పులి ఒక వెనక అడుగు వేసిన తన పంజాతో ముందడుగు వేసినట్టు జేడీ పిడికిల్లోకి మొత్తం బలాన్ని తెచ్చుకొని మీనన్కి ఒక్క పంచిస్తుంది. ఒక్కసారిగా మీనన్ అవతల వెళ్ళి పడతాడు. ఇంకలా జేడీ కేడీ ఇద్దరు కలిసి మీనన్ని చిత్తకొట్టి మీనన్ కాళ్ళు చేతులు కట్టేస్తారు. ఏయ్ దేవా వచ్చి కూర్చో అని అంటాడు. హేయ్ అని, ఏయ్ మోకాలపై కూర్చుంటావా లేకపోతే చంపేమంటావా అని అంటే ఇంకా దేవా కూడా మోకాలపై కూర్చుంటాడు. వెంటనే కేడి తన దగ్గర ఉన్న ఆయిల్ పెట్రోల్ని తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఆ ల్యాప్టాప్ ఎవిడెన్స్, హార్డ్ డిస్క్ ఏవేవైతే కొన్ని వందల మంది అమ్మాయిల వీడియోలు అయితే వాడి దగ్గర ఉంటాయి. ఛీ, సిగ్గులేదురా, ఇలాంటి పని చేయడానికి సిగ్గుగా లేదా? ఏ మీరు కూడా ఒక కన్న తల్లి నుండే వచ్చారనే విషయం మర్చిపోయారా? మృగాల్లా ప్రవర్తిస్తారా అని ఇంకా పెట్రోల్ పోసి మొత్తం కాల్ చేస్తారు. ఆ ఎవిడెన్స్ మొత్తం లేకుండా మాయం చేసేస్తారు జేడీ అండ్ కేడీ. సిరి, ఇప్పుడు నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే, ఇంకా ఎలాంటి ఎవిడెన్స్ లేదు. వీళ్ళని ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు ఇంటికి బయలుదేరు, వీడి సంగతి నేను చూసుకుంటాను అని అంటుంది జేడీ. అక్క అని అంటుంది. ఈ విషయాన్ని ఇంటి దగ్గర ఎవరికి చెప్పకు, నువ్వు వెళ్ళు, వీడికి ఏం జరుగుతుందో నువ్వే న్యూస్లో చూద్దులే, వెళ్ళు అని ఇంకలా పంపించేస్తుంది. సరే అక్క అని వెళ్తూ, రేయ్ మీనన్ గుర్తు పెట్టుకో, మా అక్క నీ తాట తీస్తుంది. ఇంకొకసారి ఇలా అమ్మాయిల జోలికి రావాలి అంటే నీకు నిమిషం నిమిషం ఎలా చస్తావో తెలిసేలా మా అక్క చేస్తుందిరా అని ఇంకా అలా మీనన్ని చెంప పగలకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సిరి. జేడి, మీనన్ పెద్ద డాన్ కదా అని అంటారు. అవును కేడి, పెద్ద డానే. తలపై హ్యాటు, నోట్లో సిగరెట్టు, ఒంటికి కోటు, మెడలో ప్లాటినం చైను, చేతిలో గోల్ఫ్ బ్యాటు, పెద్ద విలనే అని అంటారు జేడి. అయితే ఇప్పుడు ఈ విలన్ని మనం ఎలా అయినా జోకర్ని చేయాలి కేడి అని అంటుంది జేడి. కరెక్టే, కానీ ఎలా అని అంటారు.
చెప్తాను కదా అని ఇంకలా మీనన్ దేవా ఒంటిపై ఆయిల్ పోస్తాడు కేడి. హేయ్ ఏం చేస్తున్నావు? చూడు, నాకు నా ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. ఎన్ని కోట్లు కావాలి, ఎన్ని కోట్లు కావాలో చెప్పిస్తాను గిజేడి, అంతేకాని నన్ను చంపద్దు అని అంటారే. ఛీ ఊరుకో, నీ డబ్బులు ఎవడికిరా కావాలి, ఎవడికిరా నీ డబ్బులు కావాలి? ఎంతోమంది ఆడపిల్లల ఉసురు పోసుకొని సంపాదించిన డబ్బును ముట్టుకోవడానికి నీకు ఎలా కనబడుతున్నాను రా మేము? మాకు కావాల్సింది డబ్బు కాదు. ఏంటి నిన్ను చంపేస్తామనుకుంటున్నావా? అంత సీన్ లేదమ్మా, నిన్ను ఇలా చంపను, దానికి వేరే ప్లాన్ ఉంది. కానీ ఆడపిల్లలు సిగ్గుపడేలా నువ్వు ఎలా ప్రవర్తించావో, వీడియోలు తీసావో, ఎలా వణికేలా చేసావో, ఇప్పుడు నిన్ను కూడా అదే చేయబోతున్నాను. ఆయిల్ పోసాను కదా, ఇప్పుడు ఫైర్ వెలిగిస్తాను అని ఫైర్ వెలిగిస్తే వద్దు అని అందరు భయపడుతూ ఉంటారు. రేయ్ షర్ట్ తీయండి తీయండి అని ఇంకా కేడీనే మీనన్ కాలు చేతులు కట్టేస్తాడు కాబట్టి, చేతులు కట్టేస్తాడు కాబట్టి ఇంకా అలా మీనన్ షర్ట్ తీస్తాడు. ఇంకా అర్ధనగ్నంగా నించోబెడతారు మీనన్ దేవాని. పరిగెత్తండి పరిగెత్తండి రా అని ఇంకా అలా అర్ధనగ్నంగా మీనన్ని దేవాని తన వెహికల్కి తాడుతో వాళ్ళ చేతులు కట్టి పోలీస్ స్టేషన్ వరకు పరిగెత్తిస్తుంది సింహంలా జేడీ. ఇంకా అలా జేడీ పోలీస్ స్టేషన్కి మీనన్ని అర్ధనగ్నంగా తీసుకొస్తూ ఉంటే ఒక్కసారిగా రోడ్డుపై ఉన్న జనాలందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఏంటి ఎవడు వీడు, జేడీ ఏదో మంచి శిక్ష వేసింది వీడికి, ఇలాగే కావాలని చెప్పి ఇంకా అలా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఒక మీడియా రిపోర్టర్ అయితే అది చూస్తాడు. వెంటనే కౌశికి కాల్ చేసి, మేడం బ్రేకింగ్ న్యూస్ మేడం, మీనన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వస్తున్నారు మేడం అని చెప్పి ఇంకా అలా మొత్తం టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాడికి ఇలాంటి శాస్తే జరగాలి, జేడీకేడికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, వెంటనే లైవ్ రికార్డ్ చేయండి, వాడిని లైవ్ టెలికాస్ట్ చేయండి అని చెప్పి ఇంకా అలా లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఉంటారు అన్ని మీడియా ఛానల్స్లో. మీనన్ని అలా తీసుకురావడం పోలీస్ స్టేషన్కి. మీనన్ తల ఎత్తుకోలేకపోతాడు. ఏంటి సిగ్గుగా ఉందా, లేకపోతే నీ పరువు పోయిందని బాధపడుతున్నావా? ఏరా ఒక మగవాడివి నువ్వే ఇంతలా బాధపడుతుంటే కొన్ని వందల మంది ఆడపిల్లలు నీ వల్ల ఎంత నరకం చూసుంటారు, ఎంత బాధపడుంటారు, ఎంత క్షోభని అనుభవించుంటారు. అలాంటి కన్నీళ్ళకి భయానికి వనకడానికి ఇప్పుడు ఇలా సమాధానం చెప్పా అని ఇంకా మీనన్ని జైల్లో పడేస్తుంది జేడీ. మీనన్ ఎవరితో మాట్లాడకుండా తల ఎత్తుకోకుండా అలా సైలెంట్గా ఉంటాడు. బాయ్ నువ్వేమి బాధపడద్దు బాయ్, మనం బెయిల్ తెప్పించుకుందామని అంటారు. ఏయ్ వద్దు, అయినా నేనెందుకు బెయిల్ తెచ్చుకోవాలి, అక్కర్లేదు, నేను ఇక్కడే ఉంటాను అని మీనన్ ఇంకొక ట్రాన్స్లోకి బ్లాంక్లోకి వెళ్ళిపోతాడనమాట. అలా ప్రెస్ మీట్ పెడతారు జేడీ అండ్ కేడీ.
ఈ మధ్య కొన్ని రిసార్ట్స్లో హనీమూన్కి వెళ్ళిన కపుల్ని కొంతమంది టార్గెట్ చేసి అమ్మాయిలని సీక్రెట్గా వీడియోలు తీస్తూ వాళ్ళకి ఫోన్ చేసి బెదిరిస్తూ డబ్బులు ఇవ్వకపోతే వీడియో వైరల్ చేస్తాము అంటున్నారు. ఇది కేవలం హనీమూన్ కపుల్కి మాత్రమే కాదు, పాపం కాలేజ్ టూర్ అని ఎక్స్కర్షన్కి వెళ్ళిన అమ్మాయిలకి, హ్యాపీగా కొంచెం టైం స్పెండ్ చేద్దామని అవుట్డోర్స్కి వెళ్ళిన లేడీస్కి, ఇలా ప్రతి చోట ప్రతి సిచ్యువేషన్లో ఎక్కడ రూమ్లో స్టే చేద్దామన్నా భయపడేలా కొంతమంది ప్రవర్తిస్తున్నారు. బట్ వాళ్ళ ధైర్యం మీ భయం అని మీరు గుర్తుపెట్టుకోండి. అది మాత్రమే కాదు, ఎలాంటి ఆపద వచ్చినా ఈ జేడీకేడీ పోలీస్ టీం అనేది మీకోసం రెడీగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. సో ఇప్పటికైనా నోరు విప్పండి. పోలీసులకి చెప్తే వైరల్ చేస్తామంటారంతే, కానీ వాళ్ళు ఏమి చేయలేరు, కనీసం ఏమి చెయ్యలేరు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, భయపడకండి, ధైర్యంగా ముందుకు రండి, మీకు జరిగిన అన్యాయాన్ని గొంతెత్తి చెప్పండి అని జేడీ చెప్తే న్యూస్ రిపోర్టర్స్ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు జేడీకి. ఇంకా అలా జేడీకేడీ డ్యూటీ ఆఫ్ చేసి అలా ఇంటికి జగదాత్రి కేదార్గా రీచ్ అవుతారు. జగదాత్రి చూసావా, మీనని జేడీకేడీ అరెస్ట్ చేశారు అని అంటుంది కౌశికి. హా, సాధు మావయ్య చెప్పారా వదినా అని అంటుంది. నిజంగా ఇలాంటి దుర్మార్గుడికి ఇలాగే కావాలి, ఎంతమంది అమ్మాయిల ఉసులు పోసుకున్నాడు అని సుధాకర్ కౌశికి ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. జేడీకేడీ ఏ తల్లి కన్న బిడ్డలో తెలియదు కానీ ఎంతోమంది ప్రాణాలు కాపాడుతూ ఎంతోమందిని సంతోషంగా ఉండేలా చేస్తున్నారు. నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు చాలా పుణ్యాత్ములు అని అంటారు సుధాకర్. ఇంకా కేదార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు లోపల. జగదాత్రి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ పాపం ఎస్ఐ కావ్య వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. యువరాజ్ మాత్రం ఛీ, నేనెప్పుడూ పౌడర్ సప్లై అని అనుకున్నాను, కానీ ఇంత నీచానికి ఈ దిగజారుతాడని బాయ్ అస్సలు అనుకోలేదు. ఇంకా బాయ్తో అలాంటి ఫ్రెండ్షిప్ కట్ చేసుకోవడమే మంచిది అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. నిషికా మాత్రం ఇదేంటి మీనన్ బాయ్ అరెస్ట్ అయ్యాడు, అతను అరెస్ట్ అవ్వకుండా ఉండుంటే హ్యాపీగా ఇప్పుడు మీనన్ దగ్గర కాకుండా యువరాజ్ వెళ్ళి ప్రశాంతంగా ఉండేవాడు కదా అని చెప్పి ఇంకా అలా చాలా చండాలంగా ఆలోచిస్తుందనమాట నిషిక. ఏంటి కేదార్ హ్యాపీయేగా అని అంటుంది జగదాత్రి. చాలా హ్యాపీ దాత్రి అని చెప్పి ఇంకా అలా జగదాత్రిని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడనమాట కేదార్. కేదార్ చాలు ఆపు, ఇప్పుడు నిజంగా పైన ఉన్న మన ఇద్దరి అమ్మలు హ్యాపీగా ఫీల్ అవుతారు అని అంటుంది జేడి. అవును నిజంగా చాలా గర్వంగా ఉంది, నాన్న నోట్లోండి ఆ మాటలు వస్తుంటే నా భుజంపై తట్టినట్టు అనిపించింది అని హ్యాపీగా ఫీల్ అవుతాడు కేదార్. ఇంకా అందరూ అలా చాలా హ్యాపీగా ఉంటే నిషికా మాత్రం ఛ, మంచి అవకాశాన్ని కోల్పోయాం, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కౌశికి నిషికా దగ్గరికి వస్తుంది. నిషి, నువ్వు నాకు తెలియకుండా ఏదో దాచిపెడుతున్నావు అని అర్థమైంది, ఇప్పటికైనా చెప్పు అని అంటుంది. ఏంటి ఏంటి వదినా మీరు ఇంతలా ఇబ్బంది పెడతారేంటి, నేనేం దాచిపెట్టలేదు అన్నాను కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. నిషిక అప్పుడే ఇంకా హాల్లోకి వస్తూ ఉంటే నిషికకి 25 lakhs అప్పిచ్చిన వ్యక్తి కాల్ చేస్తారు. హలో మేడం, ఇంట్రెస్ట్ రెడీ చేసుకున్నారా అని అంటారు. వాట్, ఇంట్రెస్టా? అదేంటి, వారమే కదా అయ్యింది, వారానికి ఇంట్రెస్ట్ ఏంటి అని అంటారు. ఏంటి మేడం, అగ్రిమెంట్ చదవలేదా మీరు? మేము వారం వారానికే ఇంట్రెస్ట్ వసూలు చేసుకుంటాం, కాబట్టి ఇప్పుడు మీకు ఇచ్చిన వడ్డీ ప్రకారం 25,000 రెడీ చేసుకోండి, లేకపోతే ప్రాబ్లంలో పడతారు మేడం అని అంటారు. కాల్ కట్ చేస్తుంది. ఏంటి ఇప్పుడు 25,000 ఇవ్వాలా వీడికి అని ఇంకా వెంటనే అలా నిషిక కిందకి వస్తూ ఉంటే ఆ అప్పు వాడు కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. హేయ్, నిన్ను ఇంటికి ఎవరు రమ్మన్నారు అని అంటారు. మేడం, మీ గురించి అంతా నేను తెలుసుకొని వచ్చాను మేడం, అర్థమైంది, మీరు ఎగ్గొట్టే బ్యాచ్ కదా అని అంటారు. కౌశికి ఎవరు మీరు అని అడుగుతుంది. వీళ్ళు మా దగ్గర 25 లక్షలు అప్పు తీసుకున్నారు మేడం, ఇంట్రెస్ట్ కట్టమంటే ఇవాళ ఇస్తాను రేపిస్తాను అంటున్నారు అని అనేసరికి ఒక్కసారిగా కౌశికి వాళ్ళు షాక్ అయిపోతారు. అంటే నువ్వు 25 లక్షలు అప్పు తీసుకున్నావా? చెప్పాను కదా నిషి, మన పరువు తీయద్దు అని నిషిక బండారం బయటపడ్డంతో ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది. ఇంకా కౌశికి వాళ్ళు ఇంకా ఇంకా నిషికాని అసహించుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.